మీ పేరుతో డ్రగ్స్ పార్సల్ వచ్చింది, మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు. ఈ టైప్ నకిలీ కాల్స్ చేస్తూ అమాయకులను భయపెట్టి స్కామర్లు డబ్బులు దండుకుంటున్నారు. ఓ యువకుడికి అలాంటి కాల్ రాగా అతడు ఏమాత్రం వణుకపోలేదు. పైగా స్కామర్కే కుచ్చుటోపి పెట్టాడు. కాన్పూర్కు చెందిన ఓ వ్యక్తికి సిబిఐ అధికారి అని చెప్పుకుని ఆన్లైన్ మోసగాడు కాల్ చేశాడు. అభ్యంతరకర వీడియోలు ఉన్నాయని కేసు మూసేయడానికి పదహారు వేల రూపాయలు ఇవ్వాలంటూ స్కామర్ బెదిరించే ప్రయత్నం చేశాడు. ఈ కాల్ ఏదో తేడా కొడుతుందని అనుమానించిన సింగ్ ఆ స్కామర్తో ఒక ఆట ఆడుకున్నాడు.
కాన్పూర్కి చెందిన భూపేందర్ సింగ్కు సిబిఐ అధికారి అని చెప్పుకునే ఆన్లైన్ మోసగాడు కాల్ చేశాడు. జాతీయ మీడియా కథనాల ప్రకారం అభ్యంతరకర వీడియోలు ఉన్నాయని కేసు మూసేయడానికి పదహారు వేల రూపాయలు ఇవ్వాలంటూ స్కామర్ బెదిరించే ప్రయత్నం చేశాడు. ఈ కాల్ ఏదో తేడా కొడుతోందని అనుమానించిన సింగ్ ఆ స్కామర్తో ఒక ఆట ఆడుకోవాలని డిసైడ్ అయ్యాడు. ప్లీజ్ ఈ వీడియోల గురించి అమ్మకు చెప్పొద్దు, చెప్తే తాను పెద్ద సమస్యలో పడిపోతాను అంటూ భయపడినట్లు నటించాడు. చెప్పను కానీ డబ్బులిచ్చేయ్ అని ఆ నకిలీ అధికారి అడగ్గా భూపేంద్ర స్టోరీలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇదివరకే తాను ఒక బంగారపు గొలుసు తాకట్టు పెట్టానని, దానిని విడిపించడానికి మూడు వేల రూపాయలు కావాలని తిరిగి ఆ స్కామర్నే అడిగాడు. అతని మాటలు నమ్మిన సైబర్ నేరగాడు తొలుత మూడు వేల రూపాయలు పంపాడు. ఈ వ్యవహారం ఇక్కడితో ఆగలేదు. తాను మైనర్ కావడంతో నగల వ్యాపారి ఆ గొలుసు తాకట్టు నుంచి ఇవ్వడం లేదని నమ్మబలికాడు. నా తండ్రిలా నగల వ్యాపారితో మాట్లాడాలంటూ కేటుగాడిని అడిగాడు. సింగ్ స్నేహితుడు నగల వ్యాపారి అవతారమెత్తాడు. ఇక్కడ మరోసారి నకిలీ కాలర్ని బురిడీ కొట్టించారు. మిత్రుడైన నగల వ్యాపారి మాటలు నమ్మి మరోసారి నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు పంపాడు. ప్రాసెస్ ఫీజు కింద మూడు వేల రూపాయలు ఇస్తే ఆ గొలుసుపై ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల రుణం ఇస్తానని మళ్లీ ఆ నగల వ్యాపారి చెప్పిన మాటలు నమ్మిన స్కామర్ ఆ డబ్బులు కూడా పంపాడు. ఇలా మొత్తంగా పదివేల రూపాయల వరకు బదిలీ చేశాడు. అయితే తనే భూపేందర్ సింగ్ ట్రాప్లో పడ్డానని ఆలస్యంగా గుర్తించిన కేటుగాడు తన డబ్బు తిరిగి ఇచ్చేయమని బతుములాడుకున్నాడు. కానీ సింగ్ వెంటనే పోలీసులను ఆశ్రయించి జరిగిందంతా చెప్పాడు. తాను తీసుకున్న పదివేల రూపాయలని విరాళంగా ఇస్తానని అన్నాడు. స్కామర్ల బెదిరింపులకు భయపడకుండా వారి నుంచి తనను తాను రక్షించుకోవడమే కాకుండా చాకచక్యంగా వారినే దెబ్బతీసిన వైనం నెటిజన్లను ఆశ్చర్యపరుస్తోంది.